తిరుమల టూర్ అనగానే వంకలు తిరిగే ఘాట్ రోడ్లే దర్శనమిస్తాయి. ప్రకృతి సోయగాలు, పచ్చని అడవుల మధ్య దేవిదేవుడి దర్శన అనుభూతితో సాగే ఆ ప్రయాణం మరపురాని గుర్తుగా మిగిలిపోతుంది. శ్రీవారి దర్శనానికి ఎవరు వెళ్లాలన్నా ఆ ఘాట్ రోడ్లే దిక్కు. ప్రపంచవ్యాప్తంగా చాలా ఘాట్ రోడ్లున్నా తిరుమల ఘాట్ రోడ్ల ప్రత్యేకత వేరు.
అద్భుత ప్రయాణం, ఆహ్లాదపు వాతావరణం, అడుగడుగునా ఆధ్యాత్మిక అనుభవం, మరపురాని ప్రయాణానికి రాజమార్గం. తిరుమల ఈ పేరు వినగానే కళ్ల ముందు ఏడు కొండలు ప్రత్యక్షమవుతాయి. ఎత్తైన కొండలు, వంకలు తిరిగిన రోడ్లు, పచ్చని బయళ్లు, ఆహ్లాదాన్ని పంచే చెట్లు, ఆధ్యాత్మికతను నింపే ఆ ఏడుకొండలవాడి ఆనవాళ్లు అడుగడుగునా కనిపిస్తాయి. అలాంటి ఈ తిరుమలకు చేరుకోవాలంటే ప్రయాణించాల్సింది ఇదిగో ఈ ఘాట్ రోడ్డు గుండానే. దీనికో చరిత్ర కూడా ఉంది. ఆ శ్రీవారిని దర్శించుకునేందుకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం వేసిన రాజమార్గమిది. ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన భౌగోళిక పరిస్థితుల్లో నిర్మాణమైన పాతకాలపు ఘాట్ రోడ్ వజ్రోత్సవాలను జరుపుకుంటోంది. దేశానికి స్వాతంత్ర్యం రాకముందు నిర్మించిన ఈ ఘాట్ రోడ్డు నిర్మించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ ఏటలోకి అడుగు పెడుతోంది. శేషాచలం అడవుల్లో 22 కిలోమీటర్ల పొడవునా విస్తరించి ఉన్న కనుమదారి నిర్మాణం ఆలోచన నాటి Madras governor Sir Arthur Hope British పాలకుల ముందుకు తీసుకొచ్చారు.
సుమారుగా 75 సంవత్సరాలు గడిచిపోయినాయి. పెద్ద రిపేర్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ల్యాండ్ స్లైడ్స్ కానీ వచ్చినట్టుగా మనకి ఎక్కడా పెద్దగా వినపడదు. అదే రెండో ఘాట్ సెక్షన్ వేసినప్పుడు పర్టికులర్లీ 11th kilometre నుంచి 17వ కిలోమీటర్ వరకు చాలా స్టీప్ హిల్ ఉంది. అక్కడ ఉండే స్లోప్స్ని తొలగించి రోడ్డు వేయడం జరిగింది. అక్కడ ఈ డెలికేట్ రాక్ మాసెస్ ఉన్నందువల్ల, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఎక్కువగా ప్రవహిస్తున్నందువల్ల అక్కడ అప్పుడప్పుడు ల్యాండ్ స్లైడ్స్ రావడము, దాన్ని ఇమీడియట్గా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఎప్పటికప్పుడు రిపేర్స్, మెయింటెనెన్స్ చేయడము, యథాస్థితికి తీసుకురావడం జరుగుతున్నది.
అయితే వారి ఆలోచనకు అనుగుణంగా అప్పటి అధికారులు దీన్ని బాధ్యతను బ్రిటిష్ ప్రభుత్వంలోని ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు అప్పగించారు. దీంతో ఆయన ఏడు కొండలపై లోతైన పరిశోధన చేసి పక్కా ప్రణాళికతో ఈ ఘాట్ రోడ్డుకు శ్రీకారం చుట్టారు. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక వసతులు లేని కాలంలోనే ఎత్తైన కొండలు, అడవి ప్రాంతంలో చెక్కు చెదరని నిర్మాణాన్ని చేపట్టారు. మానవ శక్తిని మించింది లేదని చాటడానికి ఈ నిర్మాణమే ఇప్పటికీ అనేక మంది ఇంజనీర్లకు ఆదర్శంగా నిలుస్తోంది.
బ్రిటిష్ ప్రభుత్వం ప్రాజెక్టు ఖర్చుపై ఆంక్షలు విధించినప్పటికీ ఎలాంటి కంగారు పడకుండా 57 మలుపులతో ప్రణాళికలను రూపొందించుకున్నారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. వందలాది మంది కార్మికులను నియమించుకుని యుద్ధ ప్రాతిపదికన పనులను కొనసాగించారు. నిర్మాణ పనుల్లో కూలీలకు మగవారికి రోజుకు 6 అణాలు, ఆడవారికి 4 అణాలు కూలీ ఇచ్చేవారు. 1943 నాటికి పనులన్నీ పూర్తయ్యాయి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మొదటి ఘాట్ రోడ్డులో మొదటిసారి కారులో ట్రయల్ రన్ నిర్వహించి మురిసిపోయాడు. ఆ తర్వాత 1944లో మద్రాస్ రాష్ట్ర గవర్నర్ మొదటి ఘాట్ రోడ్డును ప్రారంభించారు.
Particular ghat section, first ghat section సుమారుగా 36 హెయిర్ పిన్ బెండ్స్ ఉంటాయి. ఈ 36 హెయిర్ పిన్ బెండ్స్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే తిరుపతి అలిపిరి దగ్గర ఎలివేషను మీన్ సీ లెవెల్ నుంచి 176 మీటర్లు ఉంటుంది. అదే కొండపైకి పోయేటప్పటికి సుమారుగా 976 మీటర్లు ఉంటుంది. అంటే 800 మీటర్స్, సుమారుగా 1 కిలోమీటర్ హైట్కి రవాణా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికని త్వర త్వరగా పైకి చేరాలి, ఒక తొందర ఎక్కువగా సమయాభావం ఉండకూడదు అనుకున్నప్పుడు ఒక 36 హెయిర్ పిన్ బెండ్స్ వేయడం జరిగింది.
అప్పట్నుంచి తిరుమల నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి తిరుమలకు రాకపోకలు మొదటి ఘాట్ రోడ్డు గుండానే జరిగేవి. దాదాపుగా 30 ఏళ్ల పాటు ఈ కనుమదారిలోనే భక్తులు ప్రయాణించేవారు. సుదూర ప్రాంతాల నుంచి ఎక్కువగా ఎడ్ల బండ్లపై భక్తులు వచ్చేవారు. అప్పట్లో బస్సులు, ప్రైవేటు వాహనాల్లోనూ తిరుమలకు వచ్చినప్పటికీ చాలా తక్కువనే చెప్పాలి. ఎక్కువగా ఎడ్ల బండ్లు, కాలినడకనే స్వామివారి దర్శనం చేసుకునేందుకు ఇష్టపడేవారట. కారణం, సముద్ర మట్టానికి 976 మీటర్ల ఎత్తులో 57 మలుపులతో ఈ ప్రయాణం ఉంటుంది.
మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు ప్లాన్ చేసిన ఘాట్ రోడ్డు గత బ్రిటిష్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడే ప్లాన్ చేసిన ఘాట్ రోడ్డు అది. సో ఆ ఘాట్ రోడ్ని అప్పటి నుంచి ఈ వచ్చిన ప్రతి గవర్నమెంట్ దాన్ని డెవలప్ చేసుకుంటా, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా టీటీడీ మాత్రం దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి గవర్నమెంట్తో అఫిలేట్ అయినా అవ్వకపోయినా పర్సనల్గా తీసుకొని భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు కావాల్సిన దాన్ని వృత్తి పెంచడం కానీ, లేదంటే కావాల్సిన చెట్లు నాటడం కానీ, వేరే వేరే కావాల్సిన సౌకర్యాలు కానీ, సైడ్ వాల్స్ కానీ, కర్బ్ కానీ అన్ని జాగ్రత్తగా టీటీడీ మెయింటైన్ చేస్తూ వస్తుంది.
తిరుమల ఘాట్ రోడ్డు నిర్మాణం తనకు ఎంతో ప్రత్యేకమైందని, తృప్తినిచ్చిందని మోక్షగుండం విశ్వేశ్వరయ్య తన సన్నిహితుల దగ్గర చెప్పేవారట. బ్రిటిష్ ప్రభుత్వం ఘాట్ రోడ్డు నిర్మాణానికి ఎంత ఖర్చు పెట్టినప్పటికీ నిర్మాణ ఘనత మాత్రం భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్యకే దక్కుతుంది.
అయితే ఒకే ఘాట్ రోడ్తో ఇబ్బంది తప్పదని భావించిన టీటీడీ రెండో ఘాట్ రోడ్డును నిర్మించింది. 12 ఏళ్లు పట్టిన దాని నిర్మాణంతో తిరుమలకు ప్రయాణం మరింత సులభతరం చేసింది. ఎగువ దిగువ మధ్య సాగే ఆ ఘాట్ రోడ్ల మధ్య ప్రయాణంలో ఎన్నో వింతలు, కలియుగ దైవుడి మహిమలు కనిపిస్తూ ఉంటాయి.
అయితే తిరుమల తిరుపతికి ఒకే మార్గంలో రాకపోకలు జరుగుతూ ఉండటంతో తరచూ రోడ్డు ప్రమాదాలు జరిగేవి. ఏటా రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో 1961లో టీటీడీ పాలక మండలి రెండో ఘాట్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్యతో రెండో ఘాట్ రోడ్డుకు శంకుస్థాపన చేయించింది. తొలి ఘాట్ రోడ్ నిర్మించిన 23 సంవత్సరాలకు రెండో ఘాట్ రోడ్డు నిర్మాణానికి తిరుమల తిరుపతి దేవస్థానం రూపకల్పన చేసింది. దాదాపు 12 ఏళ్ల పాటు సాగింది దీని నిర్మాణం. 1973లో అప్పటి టీటీడీ చైర్మన్ గోకరాజు గంగరాజు రెండో ఘాట్ రోడ్డును ప్రారంభించగా 1974 సెప్టెంబరు 9వ తేదీన అప్పటి మరో చైర్మన్ చెలికాని అన్నారావు చేతుల మీదుగా ఇది అందుబాటులోకి వచ్చింది. ఈ ఘాట్ రోడ్డులో 22 మలుపులుంటాయి.
ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళు ఇంజనీరు ఎట్లా కనిపెట్టి రోడ్డు వేశారు కానీ చాలా ఆనందంగా ఉందన్నమాట. వచ్చే యాత్రికులు కూడా అటు ఏడన్నా నిలబెట్టి కూడా మధ్యలో కూడా అటుపక్క ఇటుపక్క చూసి కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు. కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఆ రోడ్డే అప్ అండ్ డౌన్ ఉండింది. మళ్ళీ ఇది 72 నుంచి ఇది స్టార్ట్ అయింది. ఈ రోడ్డు వల్లనే మేమంతా కూడా బతుకుతాను.
మన ఘాట్ రోడ్ అనేది చాలా స్పెషల్ అండి. మన శ్రీశైలం కానీ ఊటీ కానీ వీటన్నిటితో పోల్చుకుంటే తిరుమల ఘాట్ రోడ్ అనేది చాలా స్పెషల్. ఎందువల్ల అంటే ఘాట్ రోడ్ అనే చోట మన శ్రీశైలం కానీ ఊటీ కానీ ఎటువంటి సెక్యూరిటీ పర్పస్లు చాలా తక్కువ. మన తిరుమలలోనే మాత్రం సెక్యూరిటీ కానీ పిలిగ్రిమ్స్కి మెయిన్ ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళకూడదు అనే ఇండికేషన్స్ చాలా బాగుంటాయి. అందులో డ్రైవ్ చేస్తుంటే ఒక మంచి అనుభూతి ఒకటి కలుగుతుంది.
రెండో ఘాట్ రోడ్డు పడ్డాకే వేలాది మందికి ఉపాధి దొరికిందని చెప్పొచ్చు. స్థానికంగా ఉండే ప్రైవేటు వాహనాల యజమానులు నిత్యం తిరుమలకొచ్చే భక్తులను వారి వాహనాల్లో తీసుకెళుతూ ఉపాధి పొందుతున్నారు. శ్రీవారి పాదాల చెంత ఇదో రకం సేవతో తాము ఉపాధి పొందుతున్నట్లుగా వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
దేవస్థానంకి మనం రుణపడి ఉన్నాము, ఎంతో బాగా చేస్తున్నాము. ట్యాక్సీ వాళ్ళని కాదు, మామూలుగా దేవుడు సేవ చేసేదానికి కూడా మేము ఉన్నాము. ట్యాక్సీ పరంగా అయితే ఏదో తీసుకుంటాం, మాకు కలిగింది మా కష్టార్జితం తీసుకుని పోతా ఉంటాం అనమాట. ఘాట్ రోడ్ లేకపోతే మనకి ఇంకా లేదు కదా, అందులో మేము తోలుతుంటామంటే అది దేవుడిది, దేవుడి దాంట్లో మనం బతుకుతున్నాం. ఆ ఘాట్ సెక్షన్కి ఎంతో రుణపడి ఉంటాం. ఘాట్ రోడ్లు అనేది తిరుమలలో కొండల్లో మనకి చాలా దేవుళ్ళు కనపడుతుంటారు. ఆ రూపం అనేది మనకి దిగేటప్పుడు వచ్చి గరుడ కనపడుతుంది అనమాట. ఎక్కేటప్పుడు వచ్చి వెంకటేశ్వర స్వామి ఫేస్ కనపడుతుంది. ఇది మనం చాలామందికి యాత్రికులు మామూలుగా చూపిస్తాం, మనం వాళ్ళకి తెలియకపోయినా మనం చూపిస్తాం అనమాట. ఆ అందాలు కానీ, ఆ మంచులు కానీ, కొండలు కానీ అసలు ఇక్కడ మారి ఎక్కడా రాదనమాట. పాపికొండలు కూడా ఉంది కానీ దీనంత కంఫర్ట్, దీనంత నేచురల్గా ఎక్కడా మీరు చూసుండ్రు, కనపడదు కూడా.
తిరుమల అంటేనే భక్తిభావం కలుగుతుందని చెబుతుంటారు భక్తులు. అంతేకాదు, ఇక్కడి ఆహ్లాదపు వాతావరణంలో ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోవటంతో తెలియని అనుభూతి కలుగుతుందని చెబుతుంటారు.
ఘాట్ రోడ్లో ప్రయాణించడం చాలా బాగుంటుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. టీటీడీ వాళ్ళు ఇప్పటికీ చాలా వరకు ఘాట్ రోడ్డు మీద చాలా వరకు అన్నీ ఫెసిలిటీస్ అన్నీ పెట్టారు. రేడియేటర్లో ఒకవేళ వాటర్ తగ్గిపోయినా అక్కడక్కడ రేడియేటర్లో వాటర్ పెట్టారు. ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవడానికి, లేదంటే కారు చెడిపోయినా, కారు చెడిపోతే కూడా వెంటనే టీటీడీ వాళ్ళు స్పందించి దానికి వెంటనే మొబైల్ వ్యాన్ లాగా ఒకటి పెట్టారు. మొబైల్ వ్యాన్ పెట్టారు. చాలా సౌకర్యాలు పెట్టారండి. చాలా బాగుంటుంది టీటీడీ ఫెసిలిటీస్.
రాను రాను ఇంకా తిరుమలకు భక్తులు పెరుగుతున్నారు. ఈ నేపథ్యంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నివారించే చర్యలకు తోడు వాహనాల కాలుష్యానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. త్వరలోనే ఎలక్ట్రికల్ బస్సులకు తోడు కొండపైకి మోనోరైల్ను తీసుకొచ్చే ఆలోచనలో టీటీడీ అధికారులున్నారు. ఆ వసతులు కూడా వస్తే మరింత ప్రకృతి సోయగాలతో తిరుమల తిరుపతి కనువిందు చెయ్యనుంది.